August 22 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. దేవుని యొక్క మార్గములను మరియు ఉపదేశములను నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పుము. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 9వ వచనం. తల్లిదండ్రులు మరియు తాతలు తమ పిల్లలను ప్రభావితం చేయగల అత్యంత అద్భుతమైన మార్గాలలో ఒకటి పరిశుద్ధ లేఖనము యొక్క సత్యాలను బోధించడం. దేవుని గురించి వారు చూసిన, నీవు కన్నులారా చూచిన వాటిని మరువక ఉండునట్లును మోషే దేవుని ప్రజలకు ఆజ్ఞాపించాడు. ఈ విషయాలను వారి పిల్లలు మరియు వారి పిల్లల పిల్లలతో పంచుకోవడం వలన వారు ఆయనకు భయపడడం మరియు ఆయన వారికి ఇస్తున్న దేశంలో ఆయన సత్యం ప్రకారం జీవించటం నేర్చుకోగలుగుతారని ఆయన చెప్పాడు. గొర్రెలకు గొప్ప కాపరి అయిన మన యేసుక్రీస్తు ప్రభుని యొక్క కృపయు, సమస్తమును వాక్శక్తి చేత సృజించిన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియబిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి నడిపించి సంరక్షించునుగాక. ఆమేన్.